అందరికీ నమస్కారము. ఈరోజు సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్లో చూశాను. బంగ్లాదేశ్ వచ్చేసి పాకిస్తాన్తో కలిసి, అంటే పాకిస్తాను ఫ్రీ వీసా ఇచ్చింది. అయితే ఇద్దరు కలిసి, అంటే బంగ్లాదేశు భారతదేశం మీద యుద్ధము చేస్తుందా అనే అనుమానాలు వస్తున్నాయి. నేను ఒకటే అంటే ఏంటంటే, మొన్నటిదాకా బంగ్లాదేశు ఉప్పు, ఉల్లిగడ్డలు, ఆహార పదార్థాల మీద మన మీద ఆధారపడి, ఇప్పుడు వాళ్ళ బతుకు ఏమైపోయిందంటే ఏమి అర్థం కాలేక ఒక సైడ్ నుంచి షేక్ హసీనాను పంపించమని అడుగుతున్నారు. సరే, అది వేరే విషయం, అది పొలిటికల్గా. ఈరోజు ఉన్నట్టుండి ఫ్రీ వీసా ఇచ్చేసి బంగ్లాదేశీలకు జత కలిపి జత కలిపి అన్నట్టుగా ఒక పాట ఉంది. ఆ విధంగా యుద్ధం చేస్తాము అంటే వీళ్ళు ఇద్దరు కలిసి చేయగలరా? వాళ్ళకంత సత్తా ఉందా? లేదు అంటే చైనా ఉంది. చైనా యొక్క ఏంటిదంటే పరిస్థితి, ఆర్థిక సహాయం కావాలంటే చేస్తుంది, కానీ వాళ్ళు కూడా యుద్ధం కోరుకున్నట్టుగా నాకేం అనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా యుద్ధం చేసేదానికి రెడీగా లేరు. వాళ్ళ పా పాపులేషన్ కూడా చాలా ఎక్కువ ఉంది. వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. ఇక చూస్తే మిగతా దేశాలు ఏవైతే ఉన్నాయో ఓఐసి దేశాలు, వాళ్ళైతే అసలే రారు. వాళ్ళకు యుద్ధాలంటేనే పడదు. మరి ఏ ధైర్యంతో బంగ్లాదేశు భారతదేశంతో యుద్ధం చేస్తారని పాకిస్తాన్తో చేయగలుగుతుందో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. ముందే పాకిస్తాన్లో ఆహార సంక్షోభం ఉంది, ఇక బంగ్లాదేశ్లో కూడా ఎక్కువైతుంది.
యుద్ధం ట్యాంకులలో పెట్రోల్ పోసుకోవడానికి కూడా లేని పాకిస్తాను ఏ విధంగా సహాయం చేస్తుంది? ఆర్థిక వ్యవస్థ బాగాలేదు. ఇక బంగ్లాదేశ్ సంగతి చెప్తే వీళ్ళు ఏమో చేయాలనుకుంటున్నారు, ప్రపంచంలో పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారు. వాళ్ళనే మనము పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి వారిలో వారికి ఎంతో సహాయం చేసి వాళ్ళకు ప్రత్యేక దేశాన్ని కల్పించాము. అయితే అది ఇంకా మనసులో పెట్టుకోకుండా ఒక నోబెల్ ప్రైజ్ విన్నర్ యాక్టివ్గా ప్రెసిడెంట్గా ఉండి ఆయన భారతదేశంతో యుద్ధం చేయిస్తాను, అది చేయిస్తాను, ఇది చేయిస్తాను అంటున్నాడు. అది ఎంతవరకు నిజమో మరి వాళ్ళకే తెలియాలా, వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. కాకపోతే ఏంటంటే ఇరు దేశాలు కలిశాయి, ఏదో శాంతి ఒప్పందకాలు చేసుకొని ముందు కావాల్సింది ప్రజలకు ఆహారము, మంచినీరు, తర్వాత గొడవలు లేకుండా ఉండడం. అవి చూసుకోకపోయి యుద్ధం ప్రకటిస్తా అంటే మీకు ఎన్ని దేశాలు చేస్తాయి చెప్పండి? చైనా ఒక్కటి ఉంది, మీకు ఎంత వెపన్స్ ఇచ్చినా కానీ వాళ్ళు ఎటువంటి వెపన్స్ ఇస్తారో మీకే తెలుసు. కాబట్టి మీరు బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఆలోచించుకోండి. మీ శ్రేయస్సు గురించే అందరూ చెప్తున్నారు. ఇప్పటి పరిస్థితులలో పెద్ద పెద్ద దేశాలు కూడా యుద్ధాలు చేయాలంటే కొంచెం వెనక ముందు వేస్తున్నారు. వాళ్ళు ఆర్థికంగా బాగున్నా కానీ మూడు ఆలోచించుకోండి. జై హింద్, జై భారత్.